మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ధర్నాలు మొదలెట్టేశారండి. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఆ హామీలు నెరవేర్చాలని అయితే కలెక్టర్ ఆఫీసులు ముట్టడి కావచ్చు, వినతి పత్రాలు ఇవ్వడం కావచ్చు, అలానే కొన్ని ధర్నాలు కావచ్చు, ఇలా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ డిసెంబర్ 11 అన్నారు, కానీ మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ చేసి డిసెంబర్ 13వ తారీఖు అయితే పోస్ట్ పోన్ చేశారు. ఎందుకంటే ఎలక్షన్ కూడా ఉంది, ఎమ్మెల్సీ ఎన్నికలు కొన్ని ఉన్నాయి. దాని కారణంగా అయితే వాళ్ళు 11 అనుకున్న దాన్ని 11కి అయితే మార్చుకున్నారు. కొన్ని జిల్లాల వరకు అయితే వాళ్ళు కలెక్టర్లు ఆఫీసులు ముట్టడి చేసి ఏదైతే రైతులకి 20,000 ఇస్తామన్నారో దాని గురించి ఫస్ట్ అయితే ధర్నా చేస్తారు. ఆ తర్వాత కరెంటు ఛార్జీల పెంపు పైన కూడా ధర్నా చేస్తారు. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఫీజు రింబర్స్మెంట్ అనేది ఇంకా క్లియర్ కాలేదంట. ఇవ్వమని ఎక్కడ చెప్పలేదు, కానీ అంటే పిల్లలకైతే ఇబ్బంది పెడుతున్నారు కాలేజీల్లో. ఎవరైతే హాల్ టికెట్ ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తారు, సెమిస్టర్ జరుగుతుంటాయి కాబట్టి ఆ సెమిస్టర్ హాల్ టికెట్లు ఇవ్వాలంటే వాళ్ళైతే ఫీజులు కడితేనే మీకు హాల్ టికెట్లు ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళ ఫీజు రింబర్స్మెంట్ వాళ్ళ అకౌంట్లో పడలేదు కాబట్టి దాని కారణంగా కాలేజు యాజమాన్యాలు ఏం చేస్తున్నాయంటే వాళ్ళకైతే హాల్ టికెట్లు ఇవ్వట్లేదు, మీరు ఫీజు కడితేనే హాల్ టికెట్లు ఇస్తామంటున్నారు. కొంతమంది కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు డబ్బులు కట్టి తర్వాత ఫీజు రింబర్స్ పెట్టిన తర్వాత మా డబ్బులు వాపసు ఇవ్వమని అలా కొంతమంది ఒప్పందం చేసుకుంటున్నారు. కొంతమంది డబ్బులు కట్టలేని వాళ్ళు ఓన్లీ ఫీజు రింబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకైతే హాల్ టికెట్లు అయితే ఇవ్వట్లేదు. దీని గురించి ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా కాలేజీలకి లేకుండా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా మీ ఫీజు రింబర్స్మెంట్ ఖచ్చితంగా అకౌంట్లో వేస్తామని భరోసా కలిగిస్తే వాళ్ళకైతే హాల్ టికెట్లు అందజేస్తారు. ఒక మంచి నిర్ణయం మళ్ళీ మన వైసీపీ తీసుకుంది, నాకైతే నచ్చింది. ఖచ్చితంగా దాని గురించి పోరాడాలి. అలానే రైతులకు 20,000 ఇప్పించి దాంట్లో కూడా పోరాడాల్సింది. ఖచ్చితంగా వాళ్ళ పని అది కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దాని గురించి పోరాడాలి. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి దాదాపు 6 నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు రైతులు రుణమాఫీ అదే సారీ రైతులకు ఏదైతే ఇస్తామన్నారో రైతు భరోసా టైప్లో 20,000 ఇస్తా ఉన్నారో అది చేయలేదు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ధర్నా చేయడంలో తప్పేం లేదు. అలానే కరెంట్ ఛార్జెస్ కూడా పెంచారు, అది కూడా తెలుస్తుంది. మా ఏరియాలో నేను కొంతమందిని కనుక్కుంటే ఖచ్చితంగా అంత ముందు కన్నా ఇప్పటికన్నా ఛార్జీలు పెరిగాయి. అలానే మీకు ఫీజు రింబర్స్మెంట్ కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు అకౌంట్ వేయకపోతే కాలేజీలు మొత్తం మాత్రం డబ్బులు లేకుండా వాళ్ళైతే భరోసా లేదు. ఖచ్చితంగా రేపు వీళ్ళు ఎగ్జామ్స్ రాసి బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫీజు రింబర్స్మెంట్ పడకపోతే కాలేజీలు నష్టపోతాయి కాబట్టి దాని గురించి భయపడుతున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళు ముందుగా అయితే స్టూడెంట్స్ పైన అయితే కొంచెం ప్రెజర్ అయితే ఎక్కువ పెడుతున్నారు. మీరు డబ్బులు కడితేనే హాల్ టికెట్ ఇస్తామంటున్నారు. మరి దీని గురించి గవర్నమెంట్ త్వరగా స్పందించి దీనికి అయితే ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మరి చూద్దాం, వీళ్ళు ధర్నా చేస్తున్నారు, ఎంతవరకు దాన్ని సక్సెస్ చేస్తారో చూద్దాం వైసీపీ.